భారతీయ ఓటర్లకి ముఖ్య విజ్ఞప్తి, మీరు ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం తీసుకెళ్ళాలి. ఆ ఆధారాలు అనేవి మనకి ఎన్నికల సంఘము గుర్తించినటువంటి 12 ఇవ్వడం జరిగింది. అందులో ఆ 12కు సంబంధించిన ఏ కార్డులు తీసుకెళ్ళినా కానీ మీకు ఆ ఓటర్ ఐడి అంటారు, ప్రూఫ్ అంటే ఖచ్చితంగా నీ ఓటు ఓటర్ లిస్ట్లో చూసిన తర్వాత ఖచ్చితంగా నువ్వే అని గుర్తించుకోవడానికి ఒక అడ్రస్ ప్రూఫ్, ఓకేనా? ఆ ప్రూఫ్లు అనేవి మనకి 12 ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. అందులో ఒకటి ఎపిక్ కార్డ్ అంటే వాటర్ ఐడి. అంటే మీకు ప్రతిసారి కూడా ఒక ఓటర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది, మీ ఫోటో మీ అడ్రస్తో. అలాగే 18 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఒక ఓటర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది, దాన్ని ఎపిక్ కార్డ్ అంటారు. రెండోది పాస్పోర్ట్. పాస్పోర్ట్ మీకు తెలుసు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే సేవా గుర్తింపు కార్డు. ఇది చాలా తక్కువగా ఉపయోగిస్తారు సేవా గుర్తింపు కార్డు అనేది. ఇది యాక్చువల్గా పబ్లిక్ లిమిటెడ్ యూనిట్కి సంబంధించినటువంటిది. నెక్స్ట్ పాస్బుక్, పాస్బుక్ మీకు తెలిసిందే. నెక్స్ట్ పాన్ కార్డ్, ఇది ఉద్యోగులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు పాన్. అలాగే స్మార్ట్ కార్డ్, ఇది కార్మిక సంఘం ఇచ్చే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కార్డు ఇది. అలాగే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం, జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో అది, అంటే జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి కార్డు, జాబ్ కార్డు ఇస్తారు కదా, ఆ జాబ్ కార్డు. అలాగే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ కార్డు, అలాగే పెన్షన్ కార్డు, పెన్షన్ కార్డు, అలాగే అధికారిక గుర్తింపు కార్డు, అఫీషియల్ రికగ్నైజేషన్. అంటే ఇది ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కామన్గా మనకు తెలిసింది ఆధార్ కార్డు. ఇవి 12 గుర్తింపు కార్డులు ఏవైనా తప్పనిసరిగా మీ ఓటు వేసే ముందు తీసుకెళ్ళాలి, ఒరిజినల్. ఓకేనా? ఒకటి ఎపిక్ కార్డు, ఓటర్ ఐడి, 2 passport, 3 driving licence, 4 సేవా గుర్తింపు కార్డు, 5 పాస్బుక్, 6 పాన్ కార్డు, 7 స్మార్ట్ కార్డు, 8 మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు, 9 ఆరోగ్యశ్రీ, 10 పెన్షన్ కార్డు, 11 అధికార గుర్తింపు కార్డు. ఇది కేవలం ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలకు ఇస్తారు. నెక్స్ట్ 12వది ఆధార్ కార్డు. ఈ ఖచ్చితంగా ఈ కార్డు మీరు తీసుకెళ్తేనే మీకు ఓటు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో ఓటు అనేది వజ్రాయుధం. ఆ పొరపాటు ఎక్కడ కూడా జరగకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా కూడా ఓటు తిరస్కారానికి గురి కాకుండా ఉండడానికి ఇది ఒక ప్రయత్నం. ఓకేనా? Thank you.